నమస్కారం అండి.
నాగర్ కర్నూలు జిల్లాలో ఈ నెల పదహారో తేదీన జరిగే సగరుల శంఖారావం సమావేశానికి ప్రతి ఒక్కరు రావాలని సగరులని నేత మాట్లాడారు.
రేపు పదహారవ తారీఖున జరిగే నాగర్ కర్నూల్ సాగర సంఘ బంధువులు ఎవరెవరైతే ఉన్నారో మీరొక్కరు మీరు ప్రతి ఒక్కరు పిల్ల పాప ముసలి ముతుక అందరూ కలిసి రేపు జరిగే పదహారవ తారీఖు జరిగే మీటింగ్ని విజయవంతం చేయగలరు. అట్లాగే మనం ఉప్పరోళ్ళం ఎంతమంది మేము ఉన్నాము అన్న ఒక విషయం ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఆ రోజు బహిరంగ సభ అనేది దద్దరిల్లిపోవాలి. ఇంకొకటి, ఆ రోజు వచ్చే ప్రతి ఒక్కరు మేము ఉప్పరోళ్ళం ఉన్నాము, ఇంతమంది ఉన్నాము అనే కౌంటింగ్కి ఎంత పెద్ద ఎత్తున తరలి వస్తే మన ప్రోగ్రాం అంతా విజయవంతం అవుతుంది. ఇది మన కొరకు కాదు రావాల్సింది, మన పిల్లల కొరకు. మన పిల్లలు చదువుకొని వాళ్ళకు ఉద్యోగాలు లేక బయట వ్యవసాయం చేస్తురు. ఆ వ్యవసాయం చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ వ్యవసాయం చేసుకోవాలి. మన పిల్లలు ముందు భవిష్యత్తులో బాగుపడాలంటే ఈరోజు మనము యా- యాభై యాభై ఆరు శాతంలో ఉన్నా కానీ నలభై రెండు శాతం వరకే మన మన కౌంటింగ్ అనేది ఉంది. అది మార్చాలంటే రేపు మనం అందరం రావాలి. మీ అందరూ సాగర బంధువులందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తారని నా యొక్క మనవి. ఆ, శిరీష సాగర్, బిజ్ వడ్డమాన్, బిజినపల్లి.